Hello everyone, welcome back to Swapna vlogs. ఈరోజు మటన్ బిర్యానీ చేస్తాను. సో చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో మీరు ఏం చేయాలంటే స్కిప్ చేయకుండా చూడాలి. సో ఆ ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. సింపుల్గా ఉంటుంది అనమాట. ఎటువంటి హడావిడి లేకుండా నీట్గా చేయొచ్చు. సో ప్రాసెస్కి వెళ్ళిపోదామా? ఫస్ట్ మనము నానబెట్టేసుకోవాలన్నమాట. సో నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నా. 1 అవర్ అయింది ఇది నానబెట్టి, ఓకేనా. నెక్స్ట్ మనం ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో ఫ్రెష్గా మనం వాష్ చేసుకున్న మటన్ వేసుకోవాలి. కొంచెం మనం పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి. అల్లం వేసుకోవాలి. సో అల్లం కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనం కారం కూడా వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాక ధనియా పౌడర్ వేసుకోవాలి. సాల్ట్, తగినంత సాల్ట్, పెరుగు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఎక్కువనే వేసుకోండి. సో దీంట్లో వాటర్ అయితే మిక్స్ చేయను, వాటర్ మిక్స్ చేయమన్నమాట, జస్ట్ పెరుగు. 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. అందాజ ఇలా వేస్తున్నాను. సో తర్వాత ఇదంతా మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా మటన్ మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనికి లిడ్ పెట్టేయాలి, ఓకేనా. యాడ్ చేయట్లేదు, మన కర్డ్లోనే అది ఉడికిపోతుంది అనమాట. కాకపోతే 5 విజిల్స్ అలా వచ్చేటట్టు చిన్న సిమ్లో పెట్టుకోవాలి. సో లిడ్ పెట్టేసేది. సో 5 విజిల్స్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇందులో మనం వాటర్ అయితే వేయలేదు. ఫస్ట్ మనం అన్ని స్పైసెస్ వేసేసుకోవాలన్నమాట. బే లీఫ్, అనాస పువ్వు, అన్ని ఈ క్లోవ్స్, సాజీరా అన్నీ నేను స్టవ్ మీద పెట్టిన కదా వాటర్, దాంట్లో ఇవన్నీ వేసేసుకుంటే ఫ్లేవర్ వస్తుంది. కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు మనము నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. సో ఇవన్నీ వేసేస్తున్నాను, చూపిద్దాం. కొంచెం నెయ్యి వేసుకోవాలి. సో ఇవి బాగా బాయిల్డ్ అవ్వాలన్నమాట. కూడా వేసుకుందాం. రాళ్ళుప్పు వేసేసుకోవాలి, సాల్ట్. సో ఇప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ మొత్తం వాటర్లో బాయిల్ చేయాలన్నమాట. సో ఇదంతా వేసేద్దాం.
సో ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా పొడవు కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే 5 విజిల్స్ వచ్చిందనమాట. అదేమో బాయిల్ అవుతుంది. సో ఇది ఒక 90% ఉడికిన తర్వాతకి చూసి మనం 90% అయితే ఉడికిపోవాలన్నమాట బాస్మతి రైస్. సో ఇది 5 విజిల్స్ అయితే వచ్చింది. చూద్దాం, 90% ఇది ఉడకాలన్నమాట రైస్. సో 1 అవర్ ఆల్రెడీ నేను నానబెట్టాను కదా. సో రైస్ అనేది ఉడికిపోవాలి, అవుతుంది కొంచెం అయితే ఇక్కడే ఉడికిపోవాలంత. ఇప్పుడు చూద్దాము. సో ఇట్లా ముక్కలు బాగా ఉడకాలన్నమాట. ఓకే, సో ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో ఇప్పుడు ఒక బిర్యానీ చేసుకోవడానికి ఇట్లా కొంచెం వెడల్పు ఉన్నది తీసుకోవాలి. తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. సో ఆనియన్స్
ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో బ్రౌనిష్ వచ్చే వరకు
మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవాలి.
సో బాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడే కొత్తిమీర, పుదీనా వేసేసుకోండి.
సో ఇప్పుడు మటన్ అంతా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇది పెరుగులో ఉడికినట్టు అనమాట, వాటర్ మనం మిక్స్ చేయలేదు. ముక్కల్ని మనము దాంట్లో వేసి ముక్కలు వేసేసుకోవాలి. సో ఇలా వేసేసుకొని కొంచెం గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేలాగా.
సో గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చి ఆయిల్ అనేది ఫ్లోట్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడైతే పీసెస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకవేళ ఉడకలేదు అనిపించినప్పుడు మీరు ఒక విజిల్ ఎక్కువ పెట్టుకోండి. సో తర్వాత ఒక లిడ్ పెట్టేసేయాలి.
సో అది మరిగేలోపు నేను ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాను. నేనైతే 81 kgs ఉండే. సో ఇప్పుడు 71 అంటే 70 to 71 fluctuate అవుతూ ఉంటుంది అనమాట. సో నేనైతే మంచి హ్యాపీగా హెల్తీగా వెయిట్ లాస్ అయితే అయినా అనమాట. అంటే హెయిర్ లాస్ కూడా ఉంటుంది డైట్ అన్నప్పుడు. సో అట్లా హెయిర్ లాస్ కూడా కాకుండా మంచి డైట్ మీల్ అనేది అశ్విని న్యూట్రిషనిస్ట్ చాలా బాగా గైడ్ చేస్తారు. సో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ దాంట్లో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను అశ్విని న్యూట్రిషనిస్ట్ స్క్రీన్ మీద మీకు నెంబర్ ఇస్తాను. సో మీరు కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇంకోటి, ఫస్ట్ మన రిపోర్ట్స్ చూస్తారు. చూసిన తర్వాత మనకి అంటే బాడీ టు బాడీ డిఫరెంట్ ఉంటుంది. అంటే కంపేర్ చేసుకోవద్దు. అంటే ఒక బాడీ టు ఒక బాడీ, వాళ్ళకి సేమ్ మీల్ కదా మనం కూడా సేమ్ మీల్ తీసుకుందాం అనేది ఉండదు. సో బాడీకి ఎవరి హెల్త్ ఇష్యూస్ని బట్టి వాళ్ళకి మీల్ ప్లేట్ అనేది ఉంటుంది.
సో ఎలాంటి ప్రాబ్లం అయినా ఆ రిపోర్ట్స్లో తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు మీల్ ప్లేట్ ఇస్తారనమాట. సో అలా ఇచ్చినప్పుడు మనకి 4 మంత్స్ వరకు మనము డైట్ అనేది చేయాలి. సో దాంట్లో మనకి షుగర్ అవాయిడ్ ఉంటుంది, మైదా అవాయిడ్ ఉంటుంది, జంక్ ఫుడ్ అవాయిడ్ ఉంటుంది. సో కొన్ని కొన్ని చేంజెస్ హెల్తీగా చేసుకుంటే మనం వెయిట్ లాస్ మంచిగా అవ్వచ్చు, కాన్ఫిడెంట్గా కూడా ఉండొచ్చు అనమాట. సో నేను స్క్రీన్ మీద మీకు నెంబర్ పెడతాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెయిట్ లాస్ అవ్వాలని, వెయిట్ లాస్ జర్నీ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. వెయిట్ లాస్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
సో ఇప్పుడైతే చూద్దాం. చూసారా, బాగా ఇట్లా ఆయిల్ అనేది ఫ్లోట్ అవ్వాలన్నమాట. సో ఇక్కడే మీరు కారము లేకపోతే ఉప్పు ఇక్కడే చూసుకొని వేసుకోండి. సో ఇలా అయిన తర్వాత మనం పీసెస్ అన్నీ ఇలా దగ్గరికి కొంచెం అటు ఇటు పెట్టేసి, ఇప్పుడు ఏదైతే మనకి 90% బాయిల్డ్ అయిపోయిందో రైస్, అది తీసి కొంచెం వాటర్ అంతా దీంట్లో వేసేసుకోవడమే. ఇట్లా స్ప్రెడ్ లాగా చేసేసుకోవాలి, ఒకటే దగ్గర కాకుండా ఇలా వేసుకోవడం. ఇలా. సో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, వేసుకోండి. ఒకవేళ ఫుడ్ కలర్ వద్దనుకుంటే సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చు. సో నెయ్యి కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా వేసేసుకొని ఒక 20 మినిట్స్ అలా మనం ఆవిరిలో పెట్టేసేయాలన్నమాట. సో ఇలా పెట్టేసి మొత్తం ఒకటి ఏదన్నా బరువు ఇలా పెట్టేస్తే దమ్లో ఉడికిపోతుంది. 20 మినిట్స్ పెడితే మనకి దమ్లో ఉడికిపోతుంది అనమాట. 20 మినిట్స్ అయితే అయిపోయింది, ఇది తీస్తాను. సో చూద్దాము. ఓకే, రైస్ అయితే ఉడికిపోయింది. సో ఇది తీయంగానే సర్వ్ చేసుకోవద్దు, ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. సో ఇదైతే మొత్తానికి రెడీ అయిపోయింది. సో ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేస్తాను చూడండి. సో రైస్ అయితే మంచిగానే బాయిల్డ్ అయిపోయింది. మీద నుంచి తీసేసాను. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవాలన్నమాట. సో చాలా మంచిగా అయింది. సర్వ్ చేసినాక ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తాం.
10 మినిట్స్ అయిపోయిందండి. సో ఇప్పుడు సర్వ్ చేస్తాను. చాలా మెత్తగా వచ్చినాయి పీసెస్ అయితే. సో మనం ఎప్పుడే కానీ బిర్యానీ కింద నుంచి కొంచెం ఒక్క సైడ్ నుంచి ఇలా తీస్తేనే మంచిగా ఈవెన్గా వస్తాయి అన్నమాట. పీసెస్ ఏమీ బ్రేక్ కాకుండా ఉంటుంది. సో చాలా మంచిగా అనిపించింది. నేను ఎప్పుడు ఇంట్లో ఉన్న ప్లెయిన్ రైస్తోనే చేస్తాను అనమాట. ఇది బాస్మతి రైస్తో చేయడం కూడా ఫస్ట్ టైము, అందులో మటన్ బిర్యానీ చేయడం కూడా ఫస్ట్ టైము. ఏదైనా కొంచెం క్వాంటిటీతో చేస్తేనే చాలా టేస్ట్ అనేది వస్తుందని నేను అనుకుంటాను. సో ఇట్లా ఇప్పుడు కొంచెం క్వాంటిటీతో చేసాం కాబట్టి నెక్స్ట్ టైం కొంచెం క్వాంటిటీ పెంచుకుంటూ చేస్తే మనకి ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీ చేసినా కుదురుతుంది అనమాట. సో మొత్తం చాలా వేడిగా ఉంది, చాలా సాఫ్ట్గా అయింది బిర్యానీ, చాలా బాగుంది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. ఇక్కడ ఏమైందంటే మైక్ పెట్టుకున్నా కానీ ఫోన్కి రిసీవర్ పెట్టలేదు. సో వాయిస్ అనేది ఇచ్చేస్తూనే ఉన్నాను. సో చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుందని చెప్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. అంటే సాల్ట్, మనకు కొంచెం కారము, స్పైసెస్ అన్నీ కరెక్ట్గా సరిపోయిందనమాట. సో మీరు ప్రాసెస్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, స్టెప్ బై స్టెప్ అర్థమవుతుంది, మీకు కూడా మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. సో I hope ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.